హాయ్ అండి, అందరికీ నమస్కారం. ms easy recipesకి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో చిన్న పిల్లలకి ఆకలిని మందగిస్తే గనక ఆకలి పెంచేటువంటి వంటింటి చిట్కా అండి. అందుకుగాను స్టవ్ వెలిగించి స్టవ్ సిమ్లో పెట్టేసి చిన్న ఒక చిన్న తాలింపు గరిట లాంటిది అలా చిన్న మూకుడు మందపాటిది పెట్టేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ vamu వేసుకోవాలి. వేసుకొని దాన్ని దోరగా వేయించుకోవాలి. టైం పడుతుంది కానీ నెమ్మదిగా వేయించుకోవాలి, హైలో పెట్టకూడదు. చిన్నపిల్లలు ఆకలి మందగించగానే వెంటనే ట్యాబ్లెట్స్ సిరప్లు కాకుండా ఇలా వంట రూమ్లో ఉన్నటువంటి మన మనం నిత్యం ఉపయోగించేటువంటి ఈ vamu ద్వారా చక్కగా మనం తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా వేయించిన తర్వాత చూడండి ఎట్లా దూరగా వేగిందో. ఈ విధంగా వేయించుకోవాలి, ఇంకా ఎక్కువగా మాడిపోనివ్వకూడదు. చూడండి చక్కగా వేగింది, మోతాదుగా వేగింది. ఇలా వేగాక ఇందులోనే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలండి. అలా అయితేనే చక్కగా vamuwater తయారవుతుంది. ఇలా మరుగుతూ ఉండాలి. మనం పోసినటువంటి వాటర్లో సగం అయ్యే అంతవరకు స్టవ్ సిమ్లోనే పెట్టుకొని మరిగించుకోవాలి. చూడండి నీళ్ళు చక్కగా రంగు మారాయి. ఈ విధంగా vamu అనేక రకాలుగా ఉపయోగపడుతుందండి. చిన్నపిల్లలకు జలుబు చేసినా కూడా vamu వేయించి వాసన చూపించవచ్చు. అలాగే vamu వేసిన వాటర్ ఆవిరి పట్ట పట్టడం వల్ల కూడా జలుబు తగ్గిపోతుంది. మరి ఇప్పుడు మరిగిపోయాయి కదండి, ఆ వాటరు మనం చాయ్ జాలితో వడపోసుకోవాలి, నలుసులు లేకుండా. ఈ విధంగా వడపోసిన తర్వాత ఈ vamu water కొద్దిగా కారంగా ఘాటుగా ఉంటుంది కాబట్టి అందులో కొంచెం చిన్నపిల్లలు కాబట్టి తాగలేరు కాబట్టి మరి కొద్దిగా పటిక బెల్లం యాడ్ చేసుకోవాలి, లేదా షుగర్ అయినా కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఘాటు లేకుండా ఉంటుంది. అంతే అండి, మనకి ఆకలి పెంచడానికి ఉపయోగపడే vamuwater తయారైపోయాయి. చక్కగా ఇలానే తయారు చేసుకోండి. ఇక వారానికి ఒకసారి అలా ఉపయోగిస్తే చాలా మంచిగా పనిచేస్తుంది. బాగా చిన్న పిల్లలైతే ఒక రెండు స్పూన్లు తాపిస్తే సరిపోతుందండి. చక్కగా పనిచేసి మోషన్ ఫ్రీగా అయిపోతుంది, ఆకలి పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Please like, share, subscribe. Thank you అండి.